తెలుగు చరిత్రలో బాహుబలి సినిమా తర్వాత ఏదైతే బాహుబలి పార్ట్ 1, పార్ట్ 2 సినిమాలలో భాగంగా వచ్చిన పార్ట్ 2 తర్వాత అంతటి ప్రజాదరణ పొందినటువంటి సినిమా కల్కి సినిమా. కల్కి సినిమాకు మంచి కలెక్షన్లు వస్తున్నాయి తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, అదేవిధంగా హిందీ బెల్ట్లో, హిందీ రాష్ట్రాలలో, తమిళ రాష్ట్రంలో, బెంగళూరులో, కర్ణాటక అన్ని చోట్ల మంచి ప్రజాదరణ పొంది తెలుగు చరిత్రలో మరొక 1000 కోట్ల చలనచిత్రంగా అవతరించబోతుంది. ఇప్పటి వరకు ఇండియాలో భారతదేశ వ్యాప్తంగా భారతదేశ సినీ రంగాన్ని పరిగణనలోకి తీసుకుంటే కేవలం 6 సినిమాలు మాత్రమే 1000 కోట్ల ఆదాయానికి నాంది పలికినవి, 1000 కోట్ల ఆదాయాన్ని సమకూర్చగలిగినవి. మిగతా సినిమాలు అన్నీ చిన్న చిన్న చితకా సినిమాలు కోటిలోపే ఉంటే, 10 కోట్లలో కొన్ని సినిమాలు ఉంటే 100 కోట్ల పరిధిలో వందల సినిమాలు మాత్రమే ఉన్నాయి. సుమారుగా ఇండియాలో ఉన్నటువంటి అన్ని సినీ రంగాల పరిగణలోకి తీసుకుంటే రోజుకొక సినిమా నుంచి రోజుకు 3 సినిమాలు రిలీజ్ అవుతున్న తరుణంలో ఎందుకు ఒక పెద్ద ఆదాయాన్ని సమకూర్చలేకపోతున్నాయి అంటే సినిమా రంగంలో కేవలం మూస పద్ధతి ఉండడము, అది హిందీలో ఒక మూస, తెలుగులో ఒక మూస, అదేవిధంగా తమిళంలో ఒక మూస, ఏదైనా ఒక మూస పద్ధతి ఎంచుకొని ఒక ధోరణి ఎంచుకొని అదే ధోరణిలో అదే వేలో అన్ని రకాల సినిమాలు తీయడం వల్ల ప్రజాదరణ పొందలేక ఇండస్ట్రీలకు నష్టం చేకూరుస్తున్నాయి. కానీ ఇటువంటి తరుణంలో ఈ కల్కి సినిమా తీసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో నాగశ్విన్ అనే వ్యక్తి, అతను దర్శకుడుగా ఒక అడుగు ముందుకేసి సినిమాను రెండు సైన్స్ అండ్ ఫిక్షన్ రెండు సినిమాలను మిక్స్ చేసి రెండు నేపథ్యాలను కలిపి ఒక కొత్త సినిమాగా తీయడం జరిగింది. ఆ సినిమా అనేది ఈ సైన్స్ ఫిక్షన్ సినిమా ఏదైతే ఉందో మంచి ప్రజాదరణ వచ్చింది. దీనికి కారణం కావలసినంత అల్ల ఏదైతే స్టఫ్ అంటామో మనం, స్టఫ్ అంటే కావాల్సినంత అన్ని రకాల 24 క్రాఫ్ట్స్ను యాడ్ చేయడం జరిగింది. ఈ 24 క్రాఫ్ట్స్ యాడ్ చేయడం వలన ఈ సినిమా సుమారుగా 1000 కోట్ల ఆదాయాన్ని సమకూర్చే దిశగా ప్రయాణం చేస్తుంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రంలో రిలీజ్ అయినటువంటి తెలుగు భాష నుండి వచ్చినటువంటి సినిమాలలో బాహుబలి 2 సినిమా సుమారుగా 1800 కోట్ల ఆదాయాన్ని సమకూరిస్తే, మళ్ళీ అంత ఆదాయాన్ని రాబట్టడానికి అంటే 1000 కోట్ల పైన ఆదాయాన్ని రాబట్టడానికి త్రిబుల్ ఆర్ అనే సినిమా రావాల్సి వచ్చింది. ఈ త్రిబుల్ ఆర్ అనే సినిమా సుమారుగా 1200 కోట్ల పైచిలుకు ఆదాయాన్ని రాబట్టితే, ఇప్పుడు బాహుబలి 2 త్రిబుల్ ఆర్ తర్వాత తెలుగులో మూడవ సినిమాగా కల్కి సినిమా 1000 కోట్ల పైన ఆదాయాన్ని సమకూర్చే అవకాశం ఉంది. అదేవిధంగా బాలీవుడ్ విషయానికి వస్తే దంగల్ అనే సినిమా 2000 కోట్ల పైచిలుకు ఆదాయాన్ని సమకూర్చితే, జవాన్ పఠాన్ అనే రెండు షారుఖ్ ఖాన్ సినిమాలు 1000 కోట్ల పైన ఆదాయాన్ని సమకూర్చడం జరిగింది. మన సినిమా రంగాన్ని ఇంకొంచెం గొప్పగా, ఇంకొంచెం బెటర్గా పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కావలసిన విధంగా వసతులను ప్రభుత్వాలు కొన్ని కల్పించినట్లయితే ఖచ్చితంగా సినిమా స్థాయిని పెంచి సినిమాలో ఉన్న కార్మికులకు, కర్షకులకు, నటీ నటులకు, చిన్న నటుని నుంచి పెద్ద నటుని వరకు ఆదాయ వనరులు పెరిగి రాష్ట్ర అభివృద్ధిలో సినిమా ఇండస్ట్రీది కూడా, ఈ ఎంటర్టైన్మెంట్ విభాగం కూడా ఒక నైపుణ్యం చూపించగలుగుతుంది. ఇటువంటి తరుణంలో టాలీవుడ్ అంటే తెలుగుకు సంబంధించిన రెండు రాష్ట్రాలు ఉండడం వలన తెలంగాణలో హైదరాబాదులో నిక్షిప్తమైనటువంటి టాలీవుడ్ ఏదైతే ఇండస్ట్రీ ఉందో తెలుగు ఇండస్ట్రీ, దీన్ని స్ప్లిట్ చేసే కార్యక్రమం నడుస్తుంది. అమరావతి వైపు, విశాఖపట్నం వైపు కొంత తీసుకెళ్ళాలి లేదా కొంత అటు ఇటు చెయ్యాలి అనే ఆలోచన ఉంది. కానీ దానివల్ల తెలుగు ఇండస్ట్రీ నష్టపోతుందని ఇండస్ట్రీ పెద్దలు గమనించి దానికి కావలసిన వనరులు ఏవైతున్నాయో అవి ఇదే హైదరాబాదు మహానగరం సరౌండింగ్స్లో వ్యాప్తి చెందింపజేసి ఇంకా ఇండస్ట్రీ నుంచి గొప్ప గొప్ప సినిమాలను, పెద్ద పెద్ద సినిమాలను తీసి ప్రజలకు పరిచయం చేయాలి. ఈ తరుణంలో ఇంకొక సినిమా గురించి మాట్లాడుకోవాలి. అది హనుమాన్ అనే సినిమా. హనుమాన్ అనే సినిమా అతి కొద్ది బడ్జెట్తోని ఒక సంతోష్ ఆర్ సందీప్ ఆయన పేరేదో ఉంది, ఒక వర్మ ఆ సినిమాను తన ఆలోచనల నుంచి, తన ఆలోచన విధానంలో వచ్చిన మెలకువలతోని అద్భుతంగా తీర్చిదిద్దడం వలన ఆ తక్కువ బడ్జెట్లో వచ్చినటువంటి సినిమా ఎక్కువ కలెక్ట్ చేసింది. సుమారుగా 350 కోట్ల ఆదాయాన్ని తెలుగు ఇండస్ట్రీకి సమకూర్చగలిగింది. చిన్న చితక సినిమాలైనా సరే సరైన ఆలోచన విధానంతో, సరైన నైపుణ్యంతో తీస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. తెలుగు ఇండస్ట్రీ బాగుపడాలంటే కల్కి లాంటి సినిమాలను తెలుగు ప్రజలు ప్రోత్సహించాలి, ఆదరించాలి, గౌరవించాలి. ఇంకా ఎన్నో సినిమాలు రావాలి, తెలుగు ఇండస్ట్రీ అభివృద్ధి చెందాలి, బాగుపడాలి.